Gundello Tuphaanu. రచన pvds prakash. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రానున్న ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. విశాఖ, భీమ్లీ తీర ప్రాంతాల్లో మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక ఎగురవేశారు. కనుక జాలరులు చేపల వేటకి సముద్రం మీదకి వెళ్లరాదని సూచన. ఆకాశవాణిలో అనౌన్సర్ గొంతు కంగున మోగుతోంది. ఆ ప్రకటన విన్న లచ్చిగుండె గుబిల్లుమంది. ఒక్క ఉదుటన గుడిసెలోంచి బయటికి వచ్చి, విన్నారా, తుఫానట, సముద్రం మీదకి వేటకు వెళ్లిన మనోళ్ళు ఇంకా తిరిగి రాలేదు, ఏమవుతుందో ఏమో అంటూ శోకాలు తీయసాగింది. లచ్చి కేకలు వింటూనే ఆ పక్క ఈ పక్క గుడిసెల్లోంచి గంగమ్మ, పోలేరమ్మ ఆదుర్దాగా వచ్చి విషయం ఆరా తీశారు. రేడియోలో చెప్పారు తుఫాను హెచ్చరిక, చూడు ఆ సముద్రం ఎలా ఎగసిపడే అలలతో అల్లకల్లోలమవుతోందో అంది లచ్చి. అందరూ సముద్రం వైపు చూశారు. ఆరేడడుగుల ఎత్తున పైకి లేస్తున్న ఒక్కో అల విసురుగా దురుసుగా విరిగి పడుతోంది. కెరటం వెనుక కెరటం ఉధృతంగా వస్తూ త్వరలో విరుచుకుపడనున్న తుఫాను ప్రమాదాన్ని సూచిస్తోంది. ఇంకెంతసేపు, ఒక్క అరగంటలో మనోళ్ళందరూ వచ్చేరు, బెంగపడొద్దు, నేను సముద్రం ఒడ్డునే పుట్టాను, ఈ ఇసుక తిన్నెల్లోనే పెరిగాను. ఓ అర్ధరాత్రి అందరూ నిద్రలో జోగోతుండగా ఆ పోలేరమ్మ దేవత సాక్షిగా మనువాడాను. ఈ చిన్న గుడిసెలోనే పిల్లల్ని కన్నాను. ఈ సముద్రం మీద ఎన్ని తుఫాన్లు చూడలేదు. తన వాకిట్లో ఆటాడిన పిల్లల్ని ఆ తల్లి చంపుకోదు. ఇది వట్టి వీరంగమే. చూడు, వలలో ఇన్ని చేపలు పట్టుకుని నీ మొగుడు నా మొగుడు వస్తారు అంది గంగమ్మ. అవునే లచ్చి, రేడియోలో తుఫాను హెచ్చరిక చేశారంటే కురవబోయే మబ్బు వెనక్కి వెళ్ళిపోతుంది. అదేం వాతావరణ సూచనో ఏమో, వానస్తుందంటే అగ్గినిప్పులు జల్లుతూ భల్లున ఎండ కాస్తుంది అంది పోలేరమ్మ. అంతేనంటావా? గుబులు గుబులుగా చూస్తూ అడిగింది లచ్చి. గంగమ్మ పకాలున నవ్వింది. చూడవే చెల్లి, ఆ ఆతృత. తలొంచి తాళి కట్టించుకున్న వెంటనే ఆ మొగుడి మీద ఆ మగాడి మీద ఎంత అభిమానం పెల్లుబిక్కిందో. అదే నే మనువంటేను. నిన్నగాక మొన్న ఈడొచ్చి పెళ్ళై ఈడికొచ్చిన పిల్లకి ఎంత గుబులేస్తోందో ఇప్పుడు. ఆ మాటలకి పోలేరమ్మ కూడా గంగమ్మ నవ్వులతో శృతి కలుపుతూ ఉడికిస్తున్నట్లు లచ్చిని చూసింది. ఒక్కసారిగా సిగ్గు వరించగా లచ్చి చటుక్కున రెండు చేతుల్లో ముఖం దాచుకుని అదేం కాదు అంది. కాదంటావేం, అదేనే అన్నారిద్దరు. కొంతసేపు అయ్యాక తేరుకున్న లచ్చి గంగమ్మతో అంది, పెళ్ళాల మంగళసూత్రాలు పుట్టుక్కున తెంపేసి ప్రతిరోజు మొగుళ్ళు వేటగెడతారంటారు, అదేమిటి? గొప్ప సందేహమే. మన బతుకులు నీటి మీద పడవలు. ఏ అల ఎప్పుడు ముంచేస్తోందోనన్న బెంగ అనుక్షణం వెంటాడుతూనే ఉంటుంది. అందుకే ఆ సామెత పుట్టుకొచ్చింది. ఈ సామెత గంగపుత్రుల బతుకులకు అద్దం పడుతుంది, అర్థం చెబుతుంది. అలలతో ఎంత అల్లకల్లోలమైనా ఆ సముద్రం చెలియలికట్ట దాటి బయటికి రానే రాదు. అదంతేనే. భయాలు భ్రమలు వదిలేసి నిమ్మలంగా ఉండు. రాత్రి చండు చంద్రుడొచ్చే వేళకి నీ చేయెట్టుకోవడానికి నీ మొగుడొచ్చి తీరుతాడు. నే చెబుతున్నాను కదా.
గంగమ్మ మాట మాట పూర్తి కానేలేదు. నింగి నుండి జారిపడ్డ వాన చినుకు ఒకటొచ్చి ఆమె నెత్తిన టపీమని పడింది. ఆ వెనువెంటనే టపటపమంటూ చినుకుల దొంతర్లు. వానొస్తుందే అంటూ ఆ ముగ్గురు గుడిసెల్లో దూరారో లేదో చిటపట సందడి వానగా మారింది. పైటచాటు నుంచి పసుపు తాడుని తీసుకుని కళ్ళకి అద్దుకుంటూ దూరం నుంచి కనిపిస్తున్న సముద్రాన్ని చూస్తోంది లక్షి లచ్చి. ఆకాశధారను అలల చేతులతో అందుకుంటూ ఉవ్వెత్తున ఎగిసి పడుతోంది సాగరం. వానొచ్చింది. రహదారులు జలదారులయ్యాయి. వాగులు వంకలు పొంగి పొర్లాయి. వరద ముంచెత్తింది. పల్లపు ప్రాంతాలు నీటిలో కొట్టుకుపోయాయి. అలా కొట్టుకుపోయిన గుడిసెల్లో జాలరిపేటలో ఉన్న లచ్చి గుడిసె కూడా ఒకటి. వరద ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టిన మండల కార్యాలయ సిబ్బంది హుటాహుటిన తరలివచ్చే జాలరిపేట వాసులను జీపుల్లో వేసుకుని సమీపంలోనే ఉన్న తుపాను రక్షణ కేంద్రంలోనికి తరలించారు. తెల్లారేసరికి తమ బతుకులు తెల్లారిపోతాయని, తలోదారైపోయామని తెలుసుకున్న గంగపుత్రులు శోకసంద్రంలో మునిగిపోయారు. అడపాదడపా అధికారులొచ్చి క్షేమ సమాచారాలు ఆరా తీస్తున్నారు. అంతేకాదు, దాతలెవరో కరుణించి ఇచ్చిన పులిహోర పొట్లాలు అక్కడి వారందరికీ సరిగ్గా అందాయో లేదో బోగట్టా చేస్తున్నారు. అన్నం పొట్లాలు అందక ఓ పక్క నకనకలాడుతున్న కడుపులు, మరో పక్క ఉన్న ఇల్లు సామాగ్రి సర్వం నీటిమయం కావడంతో చెలరేగిన బాధతో పాటు రెండు రోజుల కిందట పడవలపై సముద్రం మీదకు వెళ్లిన తమ వారి జాడ తెలియని ఆవేదనతో జాలరిపేట అల్లాడుతోంది. క్షణాలు నిమిషాలై, నిమిషాలు గంటలై, గంటలు వేగంగా దొర్లిపోతున్నాయి. రెండు పగళ్ళు రెండు రాత్రులు గడిచిపోయాయి. అంతలో మరో నిశీది. తిరిగిరాని భర్త జాడ తెలియక అయోమయంలో గుండెలవిసేలా రోదిస్తోంది లచ్చి. ధైర్యం చెప్పి ఓదార్చే గంగమ్మ, పోలేరమ్మ పరిస్థితి కూడా అంతే. ఈ ముగ్గురే కాదు, ఇలా ఎందరో కనిపించని తమ ఆత్మీయుల కోసం ఆక్రోశిస్తున్నారు. కనిపించిన ప్రతి వారిని ఆరా తీస్తున్నారు. అయినా ఫలితం కానరావడం లేదు. ఆ మర్నాడు తుఫాను శాంతించింది. ఏ మబ్బులు లేని ఆకాశం ప్రశాంతంగా ఉంది. సముద్రంలో అలజడి తగ్గింది. అయితే నీలి సముద్రం కాస్త ఎర్ర సముద్రంగా మారింది. నిన్నటి బీభత్సానికి సాక్ష్యంగా తుఫాను రక్షణ కేంద్రంలో అప్పటి వరకు బందీలుగా ఉన్న జాలరులంతా బిలబిల పరుగులు తీస్తూ సముద్రం ఒడ్డుకు చేరారు. ఇసుక తిన్నెల మీద పడవల పక్కన ప్రతిమల్లా కూర్చున్నారు. లచ్చి కూడా అక్కడే దిగాలుగా కూలపడింది. ఇప్పుడు ఆమె కళ్ళు ఎదురుగా ఆమె కళ్ళ ఎదురుగా సముద్రం లేదు, కళ్ళల్లోనే ఉంది. మామ ఇక కనిపించడా? గుండెల్లో కొడవలిలా దిగబడిన ప్రశ్న ఆమెని గాయం చేస్తూనే ఉంది. ఉవ్వెత్తున లేచిన ఒక అల తెల్ల నురుగులు కక్కుకుంటూ నెమ్మదిగా వచ్చి లచ్చి పాదాలను తాకింది. పెళ్లి తంతు పూర్తయిన తర్వాత ఓ సాయంత్రం వేళ ఇలా తనను సముద్రం దాకా తీసుకొచ్చినప్పుడు ఇలాగే ఓ అల తనని తడిపేస్తే నవ్వుతూ మామ అన్నాడు, కొత్త జంట కదా, గంగమ్మ ఆశీర్వదిస్తోంది, ఈ నీటి జల్లులే అక్షింతలు. అప్పుడు తను అనుకుంది, ఈ అక్షింతలే లక్షింతలే బతుకు విరియాలని. అదంతా గుర్తొచ్చింది లచ్చికి. చల్లగా ఊడి ఉండమని దీవించిన నువ్వే ఇలా మామని దూరం చేస్తావా? ఇది తగదమ్మా నీకు, నా మొగుని నాకిచ్చేయి గట్టిగా అరిచింది లచ్చి పూనకం పట్టిన దానిలా. ఆ వెర్రికేకకి అంతా విస్తుపోయి చూశారు. కానీ అందులో ఓదార్చేదెవరు? ఇంచుమించు అందరికదా ఒకటే. కదిలిస్తే చాలు ప్రతివారి కళ్ళు కన్నీటి చెలమలవుతాయి.
సముద్రపు ఒడ్డున ఇసుక తిన్నెలపై తాత్కాలికంగా శిబిరం వేసుకున్న అధికారుల హడావిడి అంతా ఇంతా కాదు. ఇక్కడి పరిస్థితిని సమీక్షిస్తూ పై అధికారులకు విషయాలు వివరిస్తూ క్షణం తీరిక లేకుండా ఉన్నారు. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే ఆ పల్లె దగ్గరి ఒడ్డుకు వాహనాలు రాకపోకలు, పోలీసు సిబ్బంది ఆరాలు అధికమయ్యాయి. నాటు పడవల్లో చేపలి వేటకు వెళ్లి గల్లంతైన జాలర్లను వెతికి వెలికి తీసేందుకు గజ ఈతగాళ్లను రంగంలోకి దింపారు. దేవుడా, మెల్లో తాలి పుట్టుకున తెంపేయకు తండ్రి, ఈ గండం గడిచి క్షేమంగా మామ బయటపడేలా చూడు. లచ్చి ఆకాశం వంక వెర్రిచూపులు చూస్తూ కనిపించని ఆ భగవంతుడికి దండాలు పెట్టసాగింది. సముద్రంలో మునిగిపోయిన తమ వారి కోసం అక్కడికి చేరిన వారంతా క్షణమొక యుగంగా ఎదురుచూపులు చూస్తూనే ఉన్నారు. ఓ శవం దొరికింది. కలకలం ప్రారంభమైంది. ఒక్కో అలను దాటుకుంటూ వస్తున్న పడవలో ఎవరిదో ఓ శరీరాన్ని వేసుకుని వస్తున్నారు నలుగురు గజ ఈతగాళ్లు. ఒడ్డున చేరిన వారిలో ఒక్కసారిగా కదలిక మొదలైంది. ఒక్క ఉదుటన లేచి ఆ పడవను చుట్టుముట్టేశారు. మూడు రోజులైందేమో సముద్రంలో మునిగి ఆ శరీరం ఉబ్బిపోయింది. మృత శరీరంలోని కొన్ని భాగాలు జలచరాలు తినేశాయి కాబోలు. పోలిక పట్టలేని స్థితిలో ఉంది. జాలరి కుటుంబాలకు చెందిన ప్రతి ఒక్కరూ అతి జాగ్రత్తగా పరిశీలించి చివరకు ఎగువ దిబ్బ మీదుండే అప్పలస్వామిగా నిర్ధారించారు. ఈ పరిస్థితిని చూసిన లచ్చి తట్టుకోలేకపోయింది. ఇప్పటికీ ఒక శవం తేలింది. ఇంకా రావాల్సిన శవాలున్నాయి. వీటి కోసం గాలింపు జరుగుతుంది. ఈ వేట ఎన్ని గంటలు, ఎన్ని రోజులు జరుగుతుందో ఎవరు చెప్పగలరు? అనుకోని పరిమాణం ఇది, పరిణామం ఇది. అధికారులను ఊరు ఊరిని తన దగ్గరకు రప్పించుకుని వేడుక చూస్తోంది సాగరం. గంగమ్మ తల్లికి ఎంత ఆగ్రహం వచ్చిందో ఏమో, అరగంటకి గంటకి ఒడ్డుకో ఒకటే ఒకటో రెండో శవాలను లాక్కురావడం, చుట్టూ చేరిన జాలర్లతో పంచనామా జరిపించడం, తానుల కొద్దీ తెప్పించిన తెల్లగుడ్డని కత్తిరించేసి శవాలను చుట్టేయడం, అలా ఒడ్డున కాసంత దూరంలో అంతకు ముందు దొరికిన శవాల పక్కన దుల్లించేయడం, అంతా చకచక జరిగిపోతుంది. ఈసారి ఈసారి దొరికే శవం ఏ కుటుంబానికి చెందిందో ఈ ఆలోచన అక్కడి వాళ్ళనెవరినీ నిలువనీయడం లేదు. గంగమ్మ మొగుడు, పోలేరమ్మ కొడుకు శవాలు దొరికాయి. ఇంకా లచ్చి మొగుడు సంగతే తేలలేదు. చనిపోయిన వారి కుటుంబాలకు యాభై వేల రూపాయల ఎక్స్గ్రేషియా అని ప్రభుత్వం ప్రకటించింది. అధికార విపక్ష పార్టీల స్థానిక నేతలు ఆగమేఘాల మీద వచ్చేసి ఓదార్పు వచనాలు చెబుతూనే ఆరోపణ ప్రత్యారోపణలతో సంఘటనను రాజకీయం చేస్తున్నారు. పోయిన వాళ్ళు ఎలాగో తిరిగిరారు, మిగిలిన వారిని ఆదుకునేందుకు ఈ ఆర్థిక సాయం అని అధికార పార్టీ చెప్పుకుంటుంటే యాభై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని లక్ష రూపాయలకు పెంచాలనే డిమాండ్ను ప్రతిపక్షాలు లేవదీశాయి. నీటిలో బాగా నానిన శవాలను అట్టేసేపు ఉంచితే కుళ్ళికంపు కొడతాయి. వేగంగా మిగతా తంతు పూర్తి చేస్తే ఎవరో అధికారి సూచించారు. దాంతో అదే ఒడ్డుకి కాస్తంత దూరంలో సామూహిక శవదహన కార్యక్రమానికి ఏర్పాట్లు జరిగిపోతున్నాయి. ఈ గడ్డపై గాలి పీల్చి నీరు తాగి అందరిలో ఒకటిగా కలిసిమెలిసి చివరికి కనిపించిన తీరాలకు తరలిపోయే వ్యక్తి పట్ల తెలిసిన వారందరికీ సానుభూతి కలగడం సహజమే. ఊర్లో ఏ మూలో ఓ కుటుంబంలో ఇలాంటి సంఘటన జరిగితే ఊరంతా ఏకమై మేమున్నామంటూ అండగా నిలిస్తే బాధితులు ఆ దురదృష్ట క్షణాలు అధిగమించేందుకు చేయూతనిస్తుంది.
ఊరే వల్లకాడైతే గుంపులు గుంపులుగా శవాలు దహనానికి వస్తే ఈ అందరి కష్టాన్ని ఓదార్చేదెవరు? సామూహిక శవదహనానికి రంగం సిద్ధమైంది. ఇంతలో మరో శవం దొరికిందంటూ సముద్రపు ఒడ్డున వస్తున్న గజ ఈతగాడి అరుపు వినిపించింది. ఇది ఖచ్చితంగా లచ్చి మొగుడి శవమే. శవాన్ని చూడకుండా నిర్ధా నిర్ధారించేశారంతా. నిస్త్రాణంగా కూర్చున్న లచ్చిని ఇద్దరు సాయపడి ఒడ్డుకు చేర్చి శవాన్ని చూసి పోల్చుకోమన్నారు. ఎప్పుడూ కన్నీరింకిపోయిన గాజు కళ్ళలోంచి వెలుగే లేని చూపులు సారిస్తూ చూసిందొకసారి లచ్చి తనెదురుగా జీవం లేని శవాన్ని. బాగా ఉబ్బి అతి వికారంగా నగ్ని నగ్నంగా కనిపిస్తున్న దేహం తన మావదా? గుచ్చిగుచ్చి చూసింది. ఛాతిపై పెసరగించిన తన నల్లటి పుట్టుమచ్చ ఆ శరీరం తన మామదేనని చెప్పకనే చెప్తోంది. అధికారుల లెక్కల ప్రకారం ఆచూకీ దొరకకుండా మిగిలిపోయిన శరీరం కూడా అదే. గంగమ్మ, పోలేరమ్మ, యేసులు ఎందరో చూసి లచ్చి మొగుడి శవంగానే గుర్తించారు. అధికారులు పంచనామా పూర్తి చేసి ఫైలు మూసేస్తున్న తరుణంలో ఇచ్చి లచ్చి గట్టిగా అరిచింది. ఇది నా మామ శరీరం కాదు, నా మామ బతికే ఉన్నాడు. ఇప్పుడో ఈ క్షణమో రేపో మాపో తప్పక వస్తాడు, నా మామ తప్పక వస్తాడు పిచ్చిగా అరుస్తోంది లచ్చి. మధ్య మధ్య హిస్టీరియా సోకిన దానిలా ఊగిపోతోంది. ఆమెనెవరూ పట్టుకోలేకపోతున్నారు. పాపం మొగుడిపోవడంతో మతి చలించింది కాబోలు ఎవరో అంటున్నారు. నాకు మతి చలించలేదు, నా మావ నన్ను నిడిచి నిమిషమైనా ఉండలేడు, నా మావ చచ్చిపోలేదు అరుస్తుంది లచ్చి. చూడమ్మా, ఇది నీ మావ శవమేనని నిర్ధారించే పత్రం, దీనిపై సంతకం పెట్టు. గవర్నమెంట్ ప్రకటించిన యాభై వేల రూపాయల ఎక్స్గ్రేషియా నీకు వస్తుంది ఓ అధికారి అంటున్నాడు. నా నుదుటి బొట్టుకి, నా మెడలో తాలిబొట్టుకి, నా కళ్ళలో కన్నీటి బొట్టుకి యాభై వేల రేటు కట్టగలరా? మనసరిగిన నా మావని డబ్బుకి అమ్మేయమంటారా? అరుస్తుంది లచ్చి. లచ్చి ప్రశ్నలకి ఎవరి దగ్గర సమాధానం ఉంది? దాంతో ఎవరూ మాట్లాడలేదు. అంతా మౌనముద్ర దాల్చారు. సూర్యుడు పశ్చిమాద్రికి చేరుకుంటూ ఆకాశానికి ఎరుపు రంగు పులుముతున్న వేళలో ఆ సముద్రపు ఒడ్డున నాలికలు చూస్తూ అగ్గి అంటుకుంది. సామూహిక శవదహన కాండ సాగుతోంది. ఇప్పుడు ఏ తుఫాను లేని నీలిసంద్రం అందంగా హృదయంగా ఉంది. ఎప్పటిలాగే తెల్ల నురగలు కక్కుకుంటూ ఎగిసిపడే అలలతో హడావిడి చేస్తూ సంబరంగానే ఉంది. సాయం సమయ వాహ్యాలికి వస్తున్న వారిని నీటితో తడిసిన గాలి స్వాగతిస్తూనే ఉంది. పిల్లలు పెద్దలు తమ కాళ్ళని అభిమానంతో అభిషేకించే కెరటాల ఆరాటాన్ని చూస్తూ తన్మయులు అవుతూనే ఉన్నారు. అయితే ఆ సముద్రపు ఒడ్డున ఇసుక తిన్నెలపై శిలాప్రతిమలా నిలిచిన ఆమె చూపు నేల నింగి కలిసిన సుదూర ప్రాంతంలో చిక్కుకుని పోయిందెప్పుడో. తూర్పు అరుణ రా అరుణ రాగరంజితమైనప్పుడు తన నుదుటి బొట్టు సవరించుకుంటుంది. ఆకాశం కుంకుమ అరబోసిన మలిసంధ్యలో తాలిబొట్టును తడుముకుంటుంది. తెరచాపలెత్తిన ఏ పడవైనా ఒడ్డుకు చేరుకుంటుంటే ఆ పడవలోంచి తన మామ వస్తాడని నిరీక్షిస్తూనే ఉంది. అవును, ఆమె మనసు కాన్వాసుపై ముద్రించుకున్న మామ బొమ్మకి మరణం లేదు.